Vijayawada పార్లమెంటు పరిధిలోని గ్రామాల్లో అభివృద్ధి కోసం MP కేశినేని శివనాథ్ వినూత్న ప్రయత్నం చేశారు. రెండు వందల తొంభై నాలుగు గ్రామాల అభివృద్ధి కోసం వికసిత్ పంచాయతీలో భాగంగా హైదరాబాద్లోని National Institute of Rural Development and పంచాయతీరాజ్లో వంద మంది యువతకు శిక్షణ ఇప్పించే కార్యక్రమం చేపట్టారు. కేశినేని ఫౌండేషన్ ద్వారా తొలి విడతగా ముప్పై మూడు మందిని హైదరాబాద్ ఎన్ఐడిలో వారం రోజుల పాటు శిక్షణా కార్యక్రమం చేపట్టారు. ఎంపీ కార్యాలయం నుంచి నేడు మధ్యాహ్నం హైదరాబాద్కు బస్సు బయలుదేరింది. A P building other constructions workers advisory committee chairman, Aryavysya development corporation chairman జెండా ఊపి ప్రారంభించారు.
మనం ఎన్టీఆర్ జిల్లా పార్లమెంట్ సభ్యులు కేశినేని శివనాథ్ చిన్ని గారి ఆధ్వర్యంలో మరి చూస్తున్నాం, భారతదేశంలోనే ఒక ప్రతిష్టాత్మకంగా తీసుకున్న వికసిత్ భారత్లో భాగంగా ఎన్టీఆర్ జిల్లాలో ఉన్న తొమ్మిది రెండు వందల తొంభై నాలుగు గ్రామ పంచాయతీల్ని ఎన్నుకొని దాంట్లో వికసిత్ పంచాయతీ అని ఎంపీ గారు మరి ఆయన ప్రత్యేకంగా దాని మీద ఒక దృష్టి పెట్టి ఈ గ్రామాభివృద్ధికి పాటుపడాలని తెలుగుదేశం పార్టీని ప్రతి గ్రామంలో ఈరోజు ముఖ్యమంత్రి గారు చెప్పిన విధంగా విజన్ ఫార్టీ ట్వంటీ ఫార్టీ సెవెన్కి నాంది పలుకుతూ ముందు.